Praise the Lord. ఈరోజు December 25th, 2024 morning. ఏంటంటే బాధాకరమైన విషయం, నా స్పిరిచువల్ లైఫ్లో ఒక ఈ మైలురాయి ఏంటంటే, నిన్న నైట్ నేను చర్చ్కి వెళ్ళాల. ఎందుకంటే వర్షం వస్తుంది, బాగా చలి వాతావరణం. అదేవిధంగా ఈరోజు ఉదయం కూడా వెళ్ళటానికి అవకాశం లేని పరిస్థితి. చినుకులు, ముసురు, ఎక్కడో వాయుగుండం అంట, కృష్ణా జిల్లాలో వర్షాలంట. ఈ కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. నాకు ఏదో 1 లక్ష రూపాయలు పోగొట్టుకున్నంత బాధపడిపోతాను చర్చికి వెళ్ళకపోతే. నిన్న రాత్రి, ఈ రాత్రి అది నా వీడియోలు మీరు అందరూ చూస్తున్నారు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుని ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఇది గుణదల బెత్లెహేం నగర్లో యేసు కృపా నిలయం వద్ద చిత్రీకరించడమైంది. సరే, ఎలాగో చర్చికి వెళ్ళలేదు, పిల్లలతో సందడి చేయొచ్చు అనేసి మా అమ్మాయి గారి ఇంటి వైపు వచ్చాను అనమాట. ఇక్కడ మా పిల్లలంతా ఉన్నారు. సరే, ఇది ఒక తీయటి గుర్తుగా ఉండాలనేసి ఈ చిన్న వీడియో తీయడం జరిగింది. ఒక పాట ఉంది, పసి బాలుడవు కావు పరమాత్ముడవు నీవు. అది ఆయన పసిబాలుడు కాదు, చిన్న పిల్లోడిని మనం వెళ్ళి దండం పెట్టడానికి. ఆయన పరమాత్ముడు, సర్వశక్తిమంతుడు. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. Wish you happy Christmas and 2025 happy new year. God bless you. మీరందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.